ఆ గెటప్ నుండి సాక్షాత్తు ఆ శివుడు ఇట్లా వస్తుంటుంటే నేను ఎదురుకున్నట్టే ఉంది. ఆ మూవీ కానీ, ఆ బీజిఎం కానీ, ఆ సాంగ్ కానీ, ఆ మ్యూజిక్ కానీ తమన్ గాడు ఇచ్చి పడేసిర్రు అసలు. ఏం సాంగ్స్ అండి అది, ఏం డైలాగ్ అండి, ఒక్కొక్క డైలాగ్ కి ఒక్కొక్క అసలు మ్యూజిక్ కి ఇచ్చి పాడు అసలు. టూ ఏమంటే టూ హండ్రెడ్ పర్సెంట్ సినిమాకి వర్త్ న్యాయం చేసిండు బాలయ్య బాబు. అఖండ వన్ నేను చూడలే, akhanda 2 మాత్రం హిట్. ఇంకా అడుగురు బ్రో,
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
సూపర్ అండి. ఒక్కొక్క మ్యూజిక్, ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క మ్యూజిక్ ఏమైతే వస్తున్నాయో బ్యాక్గ్రౌండ్ గుండెల నుంచి వస్తుంది దడ, అట్లుందండి ఆ సినిమా అసలు. ఒక్కొక్క అసలు
కాదు, బాలయ్య బాబు ఎలా అంటే ఎంత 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 ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయాడు అనిపించిందా?
పీక్స్ అసలు చెప్పలేము, వెళ్ళిపోయింది అసలు. యాక్చువల్లీ నేను బాలయ్య ఫ్యాన్ కాదు, శివున్ గెటప్, నేను శివున్ భక్తురాలు కాబట్టి శివున్ గెటప్ ఉంది కాబట్టి వచ్చిన. బట్ శివున్ రూపంలో మాత్రం ఆ శివుడే ఉండే బాలయ్య బాబులు అట్లా కనిపించింది. లైవ్ లో చూస్తున్నట్టుంది, నేను ఏదో బయట చూస్తున్నట్టు లేదు, మొత్తం నా దగ్గర ఉందేమో ఆ ఫీల్ అన్నట్టుంది నాకైతే. ఓవరాల్ గా మూవీ సూపర్ అండి, ఇచ్చి పడేసిండు బాలయ్య బాబు. కీప్ it up. అసలు నిజంగా అఖండ త్రీ కోసం ఈగర్లీ వెయిటింగ్. తీస్తే కనుక ఫస్ట్ డే ఫస్ట్ షో ఇట్లనే వచ్చి చూస్తా.
Okay, thank you.